హాయ్ అండి అందరికీ. మేము చెన్నై వెళ్ళామండి. చెన్నై వెళ్ళ మా అక్క వాళ్ళు ఉంటారు చెన్నైలో. చెన్నైకి వెళ్ళినప్పుడు కాశీ చేపల మార్కెట్ అంట, అక్కడికి వెళ్ళాము. సముద్రం పక్క హోల్సేల్ మార్కెట్ అంట అండి అది. చాలా రకాల చేపలు, రొయ్యలు, అలాగే పీతలు కూడా ఉన్నాయి. ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టుకొని వచ్చి బుట్టలు వేసేసి హోల్సేల్గా అమ్మేస్తూ ఉన్నారు అక్కడ. చాలా చూసారా, బోట్లు చాలా ఉన్నాయి. మా కళ్ళ ముందే అన్నీ తెచ్చి వేస్తూ ఉన్నారండి. బా స్మెల్ అయితే భయంకరంగా వస్తుంది అక్కడ. చూసారా, చాలా రకాల చేపలు ఉన్నాయి. పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయండి. మళ్ళీ కొత్త కదా, వీడియో తీస్తే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని మేము అక్కడక్కడ తీసాము అంతేను. ఇంకా ఫ్రెష్ ఫ్రెష్గా అన్నీ పడుతూ ఉన్నారు. మేము వెంట్రకాయలు చూసాము తీసుకుందామని, కానీ వాళ్ళు బుట్ట లెక్కన అమ్ముతారంట అక్కడ, హోల్సేల్ కాబట్టి ఎక్కువ ఎక్కువ. అన్ని ఎండ్రకాయలు ఏం చేసుకుంటాంలే అని చెప్పేసి ఒక బుట్ట నిండా ఒక రొయ్యలు తీసుకున్నాము. ఒక పది పదిహేను కేజీలు ఉంటాయి, అవి తీసుకున్నాము. నాకైతే తమిళ్ రాదండి, మా అక్కకు వచ్చి మా అక్క మాట్లాడి ఒక రెండు వేలకి రొయ్యలు తీసుకున్నాము. ఒక పదిహేను కేజీలు పన్నెండు కేజీలు అలా ఉంటాయి. చేపలు కూడా చాలా రకాలు ఉన్నాయండి. కానీ మా నెల్లూరులో చేపలు ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదా, మేము ఎప్పుడు తినే చేపలే తింటుంటాం కాబట్టి చేపలు తీసుకోలేదు, రొయ్యలు తీసుకున్నాము. ఇంకా అవి కూడా ఫ్రెష్గా ఉన్నాయని తీసుకున్నాము. ఎండ్రకాయలు అయితే ఇంకా అన్ని ఎండ్రకాయలు ఏం చేసుకోలేం కదా అని ఎండ్రకాయ చి రొయ్యల వరకే తీసుకున్నాము. చూసారు కదా, అవి తీసుకున్నాము. అక్కడ ఎల్లో కలర్లో కవర్లో కనిపిస్తున్నాయి కదా, అవి కూడా రొయ్యలే అండి. అవన్నిటినీ చాలా టైం పట్టింది మాకు ఒలవడానికి. ఇంకా వాటిని అన్నిటినీ ఒలిచేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నాము. వాటితో పాటు ఒక రెండు కేజీల చేపలు తీసుకున్నాము. అవి మాకు వంద రూపాయలకే ఇచ్చారండి. వాటిని కొంచెం పులుసు పెట్టుకొని కొంచెం ఇలా ఫ్రై చేసుకున్నాము. చాలా సింపుల్గా అండి. ఉప్పు, పసుపు, కారము, అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం చికెన్ మసాలా, ధనియాల పొడి వేసుకొని ఒక గంట సేపు ఊరబెట్టేసుకొని ప్యాన్ మీద పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసుకొని వేయించేసుకొని తినేయడమే. పప్పుచారు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా తెచ్చిన రొయ్యలన్నిటినీ ఏం చేస్తామంటే కొన్ని ఫ్రై చేసుకొని తిన్నాము, ఇంకొన్ని వచ్చేసి ఊరగాయ పెట్టుకున్నామండి. ఇంకా ఊరగాయలోంచి కొంచెం కారం మిగిలింది, దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం ఇష్టం లేకుండా కొద్దిగా చికెన్ తెచ్చేసి ఆ చికెన్ ఊరగాయ కూడా పెట్టేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను, అక్క, అమ్మ ముగ్గురం కలిపి తీసుకుంటాం కాబట్టి అందుకని ఎక్కువ తెచ్చుకున్నాము. ఇంకా అలా అన్నీ పెట్టేసుకున్నాము. ఫుల్ వీడియో డీటెయిల్గా కావాలి అంటే నేను ఇంకోసారి ఎప్పుడైనా అప్లోడ్ చేస్తానండి. వీటితో పాటు ఇంకా మిగిలిన రొయ్యలు ఉన్నాయి కదా, వాటిని ఫ్రై చేస్తాను. వాటి వీడియో కూడా కావాలి అంటే పెడతాను. వీడియోలు అందరూ చాలా వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అసలు వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి కూడా కామెంట్ చేయట్లేదు. బాగున్నాయా బాగాలేదా, ఇంకేమన్నా పెట్టాలా, ఎట్లా అన్నా పెట్టాలా, ఇలా తీయాలా, నాకు కొంచెం సజెషన్ ఇస్తూ ఉండండి. న్యూ యూట్యూబర్ని కదా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి నన్ను కూడాను. నాకు చాలా ఇష్టం అండి యూట్యూబ్ అంటే. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను ఇలానే. ఇంకా దీనికి సంబంధించిన ఫుల్ వీడియో డీటెయిల్గా నీట్గా కావాలి అంటే ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. చికెన్ ఊరగాయ, రొయ్యల ఊరగాయ అంతా బాగా వచ్చిందండి, పర్ఫెక్ట్గా వచ్చింది. ఎవరైనా ఏదైనా ఫంక్షన్స్ కానీ, ఏదైనా చిన్న చిన్న బంధువులు ఎవరైనా వస్తున్నా, లేదా ఇలా ఏమన్నా ఊరగాయలు పెట్టుకోవాలన్నా ఒక ఇద్దరు ముగ్గురు కలుసుకొని తీసుకునేటట్టు వెళ్ళి తీసుకోండి. చాలా మేలండి. మనం బయట కొనేదానికన్నా అట్లా హోల్సేల్గా కొనుక్కుంటే మంచిది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ అదే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. లైక్ అన్నా చేయండి, కనీసం నాకు తెలుస్తుంది ఓహో ఇష్టపడుతున్నారు అని అని. నేను వీడియో ఇంతవరకు చూసారంటే నచ్చిందని అనుకుంటున్నాను. చూసారు కదా, అది రొయ్యల ఊరగాయ అండి. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి ఇంతవరకు వీడియో చూసినందుకు thanks.